నీవు నమ్మిన దాని ప్రకారమే నీకు అవుతుంది. నీవు విశ్వసించిన ప్రకారం నీకు అవుతుంది. నువ్వు ఎదుర్కొంటున్న పరిస్థితుల విషయంలో నెగిటివ్ థాట్స్ నువ్వు పెట్టుకుని ఉంటే తప్పకుండా నెగిటివ్సే వస్తాయి. అంతే. నేనేం చేసేసాలోమే, నీ తలంపులన్నీ అలా ఉన్నప్పుడు అయ్యే ఫలితాలు వస్తాయి. ఎప్పుడు రానికూడదు. దేవుని గూర్చిన ఆశీర్వాదకరమైన తలంపులతో తలని నింపుకోవాలి, హృదయాన్ని నింపుకోవాలి. సలోమి ఒక్కతే కాదు, ఇక్కడున్న బిడ్డలు అందరికీ చెప్తున్నా, వెనక కూర్చున్న సేవకులకి అందరికీ చెప్తున్నా, శత్రువు నీ తలంపులను ప్రభావితం చేస్తాడు, జాగ్రత్త. వాడు నెగిటివ్ విషయాలని నువ్వు నమ్మేటట్టు, విశ్వసించేటట్టు చెప్తున్నా. వ్యతిరేక ఫలాలు నెరవేరాలన్నా, అనుకూల ఫలాలు నెరవేరాలన్నా విశ్వాసమే ఆధారం. విశ్వాసమే ఆధారం. నువ్వు నమ్మిన దాన్ని బట్టే అనుకూలత, నువ్వు నమ్మిన దాన్ని బట్టే అది. యోబు రెండు నమ్మాడు, రెండు నమ్మాడు. అదే ఇప్పుడు విచిత్రం. ఫస్ట్ ఏమో ఇవన్నీ ఇట్లా అయిపోతాయేమో, భార్య ఇట్లా అయిద్దేమో, పిల్లలు ఇట్ట అవుతారేమో, దాసదాసులు ఇట్ట అవుతారేమో, ఆస్తులు ఇట్లా అవుతాయేమో, నా హెల్త్ సూపర్గా ఉంది, ఇదంతా ఎఫెక్ట్ అయిద్దేమో, ఇవన్నీ అనుకున్నాడు. అయ్యే వచ్చినాయి. అవన్నీ వచ్చి అనుభవించినప్పుడు ఇంకొకటి అనుకున్నాడు. అది యోబు గొప్పతనం. ఇదిగో ఇప్పుడు నేను ఇలాగున్నాను, మరి కొంతకాలం తర్వాత ఆయన నా స్థితిని మారుస్తాడు. ఇదిగో ఇప్పుడు నేను శ్రమలో ఉన్నాను, శోధింపబడిన మీదట నేను శుద్ధ సువర్ణమై ఆయన ఎదుట నిలుతును. అక్కడే యోబులోనే ఉంది ఆ మాట. శోధించబడిన మీదట నేను సువర్ణమై మారెదను.